ప్రారంభించు, చరిత్ర సృష్టించు. నీ కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ పెద్ద పెద్ద కష్టాలన్నీ కేవలం ఒక భ్రమ మాత్రమే. నిజం చెప్పాలంటే ఈ లోకం దేన్నైతే కష్టమంటుందో అది నిన్ను శిఖరాలకు తీసుకెళ్లే ఒక అద్భుతమైన అవకాశం. నీకు ఏదో చేయాలనుంది, కానీ ఎక్కడ మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి అనే గందరగోళంలోనే ఉండిపోయావు. ధైర్యాన్ని కూడగట్టుకుని ఆ పనిని ఎందుకు మొదలు పెట్టలేకపోతున్నావు? రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అనుకుంటూ రోజులు, నెలలు, సంవత్సరాలు గడిపేస్తున్నావు. నీ సమయం వృధా అవుతుందని నీకు తెలుసు, అయినా సరే కదలలేకపోతున్నావు. గుర్తుంచుకో మిత్రమా, నువ్వు మొదలు పెట్టకుండా ఏ పనిని పూర్తి చేయలేవు. నీకేమైనా అద్భుతాలు జరుగుతాయని ఆశ ఉందా? లేక అదృష్టం తలుపు తడుతుందని ఎదురు చూస్తున్నావా? వేలితో తాకకుండా కనీసం నీ మొబైల్ ఫోన్ కూడా పనిచేయదు. మరి ఏమీ చేయకుండా నీ జీవితం ఎలా మారిపోతుంది? అబ్దుల్ కలాం గారు ఒక మాట చెప్పారు, కలలను నిజం చేసుకునే ముందు కలలు కనడం నేర్చుకోవాలి. నువ్వు కూడా ఒక కల కనే ఉంటావు కదా. నీ జీవిత లక్ష్యం ఏంటి? భవిష్యత్తులో నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు? ఒకసారి ఆలోచించు. ఆ లక్ష్యం కోసం నువ్వు కనీసం ఒక్కడిగైనా వేశావా? లేక కేవలం ఆలోచిస్తూనే ఉన్నావా? ప్రయత్నించు. ప్రయత్నిస్తేనే అది నీకు సాధ్యమో కాదో తెలుస్తుంది. ఏదీ రాదు అని కూర్చుంటే ఏ రోజు నేర్చుకోలేవు. అమ్మ కడుపులో ఉన్నప్పుడే ఎవరు అన్నీ నేర్చుకొని రారు. బయటకు వచ్చాక ప్రయత్నిస్తేనే అన్నీ సాధ్యమవుతాయి. ఆ పనిని మొదలు పెడితేనే నీకు ఎక్కడ సమస్య వస్తున్నాయో, ఎక్కడ రిస్క్ ఉందో తెలుస్తుంది. నీ విజయం నీ చేతుల్లోనే ఉంది. నువ్వు చేయాలనుకుంటున్న పని నీ ఇష్టమా లేక ఎవరో బలవంతం చేస్తున్నారా? ఒకవేళ అది నీకు ఇష్టమైన పనైతే దానికి కొంచెం గౌరవాన్ని ఇవ్వు. నీ మనసును సిద్ధం చేసుకో. నాకు ఈ పని అంటే ఇష్టం, నేను దీన్ని ప్రేమతో చేస్తాను అని నీకు నువ్వు చెప్పుకో. ఎందుకంటే ప్రేమించి చేసే పనిలో ఫలితం అద్భుతంగా ఉంటుంది. మహాకార్యాలు సాధించాలంటే ఒకటే మార్గం, నువ్వు చేసే పనిని నువ్వు ప్రేమించు. సరైన సమయం కోసం ఎదురు చూడకు. ఎందుకంటే సరైన సమయం ఎప్పుడూ రాదు. మనం చేసే పనితోనే కాలాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవాలి. సమయాన్ని వృధా చేస్తూ కూర్చుంటే అది ఎప్పటికీ నీకు శత్రువుగానే ఉంటుంది. ఓటమికి భయపడకు. ఒకవేళ నువ్వు మొదలుపెట్టి ఓడిపోతే ఏమవుతుంది? మహా అయితే నలుగురు నవ్వుతారు. నవ్వనివ్వు. ఎవరైతే నిన్ను చూసి నవ్వుతారో రేపు నీ విజయాన్ని చూసి వాళ్ళే చప్పట్లు కొడతారు. చరిత్ర సృష్టించిన ప్రతి ఒక్కరూ ఒకప్పుడు అవమానపడిన వారే. ఓటమిని భయంలా చూడకు. ఫెయిల్ అంటే ఏంటో తెలుసా? ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్, అంటే నేర్చుకోవడంలో మొదటి అడుగు అని అర్థం. వాయిదా వేయడం వదిలే, రేపు చేద్దామనే అలవాటు ఒక వ్యాధి. ఈ వ్యాధిని జయించిన వాడే విజేత అవుతాడు. 1,00,000 మందిలో ఒకడిగా ఉండాలనుకుంటున్నావా? లేక ఆ 1,00,000 మంది నీ వైపు చూసేలా ఉండాలనుకుంటున్నావా? అయితే ఇప్పుడే మొదలుపెట్టు. నీ గమ్యం చేరాలంటే నీ దారి నువ్వే వెతుక్కోవాలి. విజయానికి రెండే సూత్రాలు. మొదటిది ఎందుకు, వై. నువ్వు ఈ పని ఎందుకు చేయాలనుకుంటున్నావు? నీకు నువ్వే ప్రశ్నించుకో. నీ దగ్గర ఒక బలమైన కారణం ఉంటే నిన్ను ఎవరూ ఆపలేరు. పర్ఫెక్ట్గా చేయాలని ఆగిపోకు. ఏదీ పర్ఫెక్ట్ కాదు, మొదలుపెట్టు. చేస్తూ ఉంటేనే పనిలో నైపుణ్యం వస్తుంది. రెండు, ఎలా, హౌ. ప్రతిరోజు ఉదయం లేవగానే ఈరోజు నేను ఏమేం పూర్తి చేయాలో ఒక చిన్న లిస్ట్ని రాసుకో. ఆ పనులను పూర్తి చేసే వరకు నిద్రపోవద్దు. క్రమశిక్షణే నిన్ను గొప్పవాడిని చేస్తుంది. పరీక్ష ముందు రోజు మనం ఎంత వేగంగా చదువుతామో తెలుసా? ఎందుకంటే అక్కడ ఒత్తిడి ఉంటుంది. నీ జీవితంలో కూడా అలాంటి లక్ష్యాన్ని పెట్టుకో. అది నిన్ను పడుకోనివ్వకూడదు. లోకంలో 99% మంది వాయిదా వేసేవారే ఉంటారు. కేవలం 1% మంది మాత్రమే అనుకున్నది అప్పుడే చేస్తారు. నువ్వు ఆ 1% మందిలో ఉండాలి. లే, మేలుకో, నిన్ను నువ్వు నమ్ము. నువ్వు అనుకున్నది సాధించగలవు. నువ్వు ఒక అద్భుతానివి. నీ విజయం నీ దేశానికి గర్వకారణం కావాలి. నీ కష్టంతో ప్రపంచ పటంలో నీ పేరును, నీ దేశ పేరును చాటి చెప్పు. జై హింద్.